ఒకడంట సముద్రాలన్నీ దూకి ఈదుకుంటూ వచ్చి మురికి గుంటలో పడి చచ్చినట్టు అది ఏదైనా అక్రమాలు చేసి ఏదైనా తెలుగుదేశం నాయకుడు కాక మేము తినేసి ఉంటే అట్టటోడి మీద కేసు పెడితే బాగుండేది. పైగా శిలాపలకాన్ని బాగా కొడితే దాని మీద 307 కొట్టారంటే ఇవి అక్రమ కేసుగా, అది కూడా నా మీద కాదు నాయన, మీ వివేక జైల్లో పెట్టించాడు మా ఎమ్మెల్యే. అక్కడ యాక్చువల్గా వారికి మీడియా పాయింట్ కావాలన్నారు. మీడియా పాయింట్ కావాలంటే దానికి సంబంధించి అప్పుడు నా కాడకు రావడం జరిగింది. వాళ్ళు అక్కడ పెన్షనర్స్ బిల్డింగ్ ఒకటి ఉంది, దాని పక్కన ఖాళీ స్థలం ఉండింది. ఆ ఖాళీ స్థలంలో కట్టిద్దాం అనుకున్నాం. కట్టిద్దాం అనుకుంటే తర్వాత అది ఏదో మొత్తానికి ఏం జరిగిందేమో, నెక్స్ట్ 3-4 డేస్ తర్వాత ఆడ ఖాళీ చేసినట్టు కానీ కనిపించింది. ఆడ పూజ చేశారు ఫ్రంట్. ఆ తర్వాత నాకు తెలిసి ఆడ కొద్దిగా డిస్ప్యూట్గా ఉంది అని దానికి యాక్చువల్ 10 lakhs నేను ఇస్తానని చెప్పినాను. అది కూడా నేను ఇవ్వను, ఎందుకంటే ప్రాబ్లమేటిక్గా ఉంది కాబట్టి. మీరు అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అది అడిగారు అనమాట. అడిగితే అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అని అడిగితే నేను అధికారులతో మాట్లాడి ఇప్పిస్తాను, అక్కడ పెట్టుకోమని చెప్పాను. అంతే, అంత జరిగింది తప్ప ఇంకా అది ఏమైందో అవన్నీ మాకు తెలియదు. దాని ఇప్పుడు ఎంక్వైరీ కోర్టులో ఉంది కాబట్టి కోర్టు అది తప్పకుండా దాని పరిధిలో ఉందో వాళ్ళు చూసుకుంటారు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.